ఇక్కడ స్పీడ్ అనేది ఓఆర్ఆర్లో ఇదివరకు హండ్రెడ్ ఉండే, ఇప్పుడు వన్ ట్వంటీ అయింది. నా కారు ఇప్పుడు వన్ ట్వంటీ చూపిస్తుంది. వర్షం వల్ల తక్కువ అవుతుందో నాకేం అర్థం కావట్లేదు. నాకు ఆ ఫీలే కనిపించట్లేదు వన్ ట్వంటీ పోయినట్టు. మేబీ వర్షం వల్ల సౌండ్ రావట్లేదు అనుకుంటా. వరంగల్కి వెళ్ళి అసలు హైలైట్ ఏంటంటే రోడ్లో మనం హండ్రెడ్ వన్ ట్వంటీ స్పీడ్లో వెళ్తున్నాం. ఒక ఏరియాలో ఫుల్ వర్షం వస్తుంది, ఒక ఏరియాలో మొత్తం డ్రై ఉంటుంది, ఒక ఏరియాలో ఫుల్ డ్రిజ్లింగ్ లాగా ఉంటుంది. అసలు ఏమన్నా మజా వస్తుంది అసలు ట్రావెల్. కొంచెం వర్షం వచ్చినప్పుడు వేస్తే అది మొత్తం ఉండదు. ఇప్పుడు చాలామంది అనుకుంటారు అరే వర్షం వస్తుంది ఏం పోదాం బయటికి అని, అంటే ఈవెన్ కార్ అయినా సరే మంచిగా అలానే ఒక టెన్ కిలోమీటర్స్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వెళ్ళేసరికి ఓ సైడ్ వర్షమే ఉండదు, ఓ సైడ్ అసలు మొత్తం ఎండ ఉంటుంది, ఓ సైడ్ మనకు అక్కడ బార్డర్స్ తెలుస్తూ ఉంటాయి, మనకు వర్షం వచ్చే బార్డర్ అది ఉంటుంది కదా, ఆ ప్లేస్ దొరికితే అబ్బా క్రేజీ ఉంటుంది అసలు. స్టార్ట్ అయింది వరంగల్ రోడ్కి ఎగ్జిట్. ఇంకా ఓఆర్ఆర్ నుంచి లాస్ట్ యాభై కిలోమీటర్లు ఓఆర్ఆర్లో మజా. ఓ ఇక్కడ వర్షం మళ్ళీ స్టార్ట్ అయింది, ఇక్కడ చాలా వచ్చింది ఇటు సైడ్. అన్ని రోడ్లు ఓఆర్ఆర్ లాగా ఉంటే ఆహా. ఇది ఎగ్జిట్. వరంగల్ హైవేలో హైదరాబాద్ నుంచి హైదరాబాద్ నుంచి వరంగల్ వెళ్ళే రోడ్ ఏంటంటే స్పీడ్ లిమిట్ ఎయిటీ ఉంటుంది అంతే. అవుటర్ రింగ్ రోడ్లో వన్ ట్వంటీ స్పీడ్ లిమిట్. అక్కడ వన్ ట్వంటీ నడిపి నడిపి సడన్గా ఎయిటీకి వస్తే అసలు అరే ఇది పోతుందారా లేదా అన్నట్టే ఉంది పరిస్థితి. కాకపోతే ఈ రోడ్ ఎంత బాగుంటుంది అంటే గ్రీనరీ, బాబ్బా ఎవడైనా పెట్రోల్ కొట్టిస్తే అసలు రోజు చచ్చిపోయినా కూడా తప్పులేదు అసలు. కాకపోతే ఇక్కడ కొంచెం ట్రాఫిక్ ఎక్కువ ఉంది, జనాలు బాగా వీకెండ్స్ ఇంటికి వెళ్తూ ఉంటారు కదా, సో అది చాలా సెన్సార్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఎయిటీ స్పీడ్ దాటితే థౌజండ్ పైన ఇంకా. సో వీలైనంత వరకు ఫాలో అవ్వడం చాలా మంచి పద్ధతి. హైవేస్లో వెళ్ళే వెళ్ళేటప్పుడు కొన్ని ఫాలో అయితే మంచిదన్నమాట. చాలా వర్షం వస్తున్నప్పుడు కొంచెం స్పీడ్ తగ్గించాలి. జనరల్గా మనం ఎంత స్పీడ్ వెళ్తామో అంతకన్నా కొంచెం తగ్గించి వెళ్తే బెటరు. ఎందుకంటే టైర్లకి గ్రిప్ అనేది కొంచెం తక్కువ అయిపోతుంది అనమాట. ఆ వాటర్ వల్ల ఏమవుతుందంటే స్కిడ్ ఎక్కువ అవుతూ ఉంటుంది. సో బ్రేక్స్ కూడా ఇమీడియట్గా పడవు. సో మళ్ళీ కొత్త టైర్స్కి పాత టైర్స్కి డిఫరెన్స్ ఉంటుంది అనమాట. ఇప్పుడు కొత్త టైర్లు ఉన్నంత గ్రిప్ కూడా పాత టైర్లకు ఉండదు కాబట్టి సో కార్ను బట్టది, ఎలాంటి కారు, టైర్స్ ఎలా ఉన్నాయి, టైర్ వెడల్పు ఎక్కువ ఎక్కువ ఉంటే ఎక్కువ వెడల్పున్న టైర్లకి ఎక్కువ గ్రిప్ ఉంటుంది, తక్కువ వెడల్పు ఉన్నవి చాలా తక్కువ ఉంటాయి. ఇప్పుడు స్విఫ్ట్కి వాటి వీటికి చాలా తక్కువ ఉంటుంది. కొంచెం పెద్ద పెద్ద కార్లకి నా కారుకు కూడా కొంచెం గ్రిప్ ఎక్కువ ఉంటుంది, అయినా కూడా కొంచెం స్లోగా వెళ్ళడం అనేది మంచి పద్ధతి. ఎందుకంటే వర్షంలో పోయి పెద్ద పెద్ద పీకేది ఏం ఉండదు కాబట్టి ఎవడికి అంతగా ఎవడు ఇక్కడ కలెక్టర్లు ఎవరు లేడు కాబట్టి పోయి సంతకాలు పెట్టాలి అనేది ఏం లేదు కాబట్టి ఆరాంగా వెళ్ళడం బెటర్. మధ్య మధ్యలో మంచి మంచి చెరువులు ఉన్నాయి, ఫుల్గా నిండిపోయి ఉన్నాయి ఆల్రెడీ చాలా వరకు ఈ వారం రోజుల వర్షాలకి. మధ్య మధ్యలో ఆగి కాసేపు కూర్చున్నా కూడా మంచి రిలాక్స్గా ఉంటుంది. భువనగిరి కోట అసలు ఇంత భువనగిరి కోట ఉంటుంది. అసలు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటానా, ఇదే రోడ్లో వస్తానా పోతానా, దాదాపు ఒక సిక్స్టీన్ ఇయర్స్ దాటింది అనుకుంటా హైదరాబాద్ వచ్చి. ఈ సిక్స్టీన్ ఇయర్స్ నుంచి ఎన్నిసార్లు హన్మకొండ వరంగల్ వెళ్ళినా దీనికి మాత్రం వెళ్ళలేదు. అసలు ఇది ఎంత బాగుంది చూడండి, అంత బాగుంది అసలు. అక్కడికి వెళ్దామంటే కుదరలేదు. దాదాపు ఒక ఇరవై అంతస్తుల బిల్డింగ్ పైన ఎక్కితే ఎలా ఉంటుందో అలా కనబడుతుంది ఇక్కడ. ఇక్కడ రియల్ ఎస్టేట్ కూడా బాగా జరుగుతుంది. అది ఒక్కటి కాకుండా మిగతా అన్ని బిల్ అదేంటి ఈ కొండలను మొత్తం దున్ని పడేస్తున్నారు, ఫ్లాట్స్ పెట్టి పడేసి. ఏందో ఏందో. నుంచి వస్తుంటే ఫుల్ వర్షం వచ్చింది. అసలు ఇక్కడ మొత్తం డ్రై ఉంది, పొద్దున్న నుంచి అసలు వర్షమే కొట్టినట్టుంది ఇక్కడ. ఆల్మోస్ట్ ఎక్కడ భువనగిరి దాటి పోతున్నాం ఆల్రెడీ. రోడ్డు మాత్రం ఎంటీగా ఉంది. అందరూ హైదరాబాద్లో వర్షం వస్తుందని స్టార్ట్ అవ్వలేదేమో, ఇక్కడ అసలు వర్షమే లేదు. అట్లుంటుంది మరి రోడ్లతో. ఇవి జనరల్గా పెట్టాను, ఏదో జస్ట్ వీడియోకి పెట్టుకున్నాను అంతే. ఇప్పుడు మళ్ళీ తీయాలి. పైననే కనబడింది. సరే మరి
ఇప్పుడు ఎక్కడి వరకు వస్తావు మరి? రూమ్కి వస్తావా?
ఇంటికి వస్తే ఇక మళ్ళీ ఏముంది, మళ్ళీ డ్రాప్ చేయడానికి అటు ఇటు రావాల్సి వస్తుంది, ఇబ్బంది అవుతుంది, మళ్ళీ లేట్ అవుతుంది.
మరి ఎక్కడికి?
నువ్వు చెప్పు, ఏడా మెయిన్ రోడ్డు దగ్గరలో నీకు?
దేవి క్రాస్ ఓకేనా?
కేఈ క్రాస్ ఓకే.
ఆ, సరే.
సరే నువ్వు
దేవి క్రాస్ భీమారం అయినా ఓకే. ఉమ్.
కేఈ క్రాస్ దగ్గర రా అయితే. కేఈ క్రాసా భీమారం అదేంటి మనం ఆ ఎగ్జిట్ ఎక్కడ ఉంటుంది?
ఆ. ఓఆర్ఆర్ దిగుతావు కదా, ఓఆర్ఆర్ దిగి
లెఫ్ట్లో కిడ్స్ కాలేజ్ దగ్గరలోనే కదా.
ఆ, ఆ, అక్కడ దిగి మళ్ళీ రే- మళ్ళీ వస్తే హన్మకొండ సైడ్ వస్తే అయిపోతుంది.
ఓకే, హన్మకొండ సైడ్ అంటే కేయూ క్రాస్ రోడ్ దగ్గర రావాలి కదా. ఓకే
ఆ, అంతే. ఆ.
సరే సరే నేను
అక్కడ నుండి త్రీ కిలోమీటర్స్ ఉంటుంది కదా
ఓకే ఓకే
ఓవరాల్. దీని తర్వాత టూ త్రీ ఉంటుంది.
సరే సరే ఓకే. మరి వచ్చే ఒక పదిహేను నిమిషాలలో రీచ్ అవుతుంది అనగా కాల్ చేస్తాను.
ఫిఫ్టీన్ మినిట్స్ రీచ్ అవుతావా?
ఫిఫ్టీన్ మినిట్స్ రీచ్ అయ్యే టైంకి కాల్ చేస్తా అంటాను.
ఎక్కడున్నావు నువ్వు?
మరి ఇంకా ఫార్టీ ఫైవ్ మినిట్స్ చూపిస్తుంది, ఏ ఏరియానో మనకు తెలియదు.
ఆ, ఓకే ఓకే, వచ్చే ముందు ఫోన్ చేయలేదు.
Okay okay.
Okay.
Life is beautiful, life is beautiful, life is beautiful, life is beautiful, life is beautiful.
పట్ట పక్కింటి నాటు కోడి పెట్టని
Hey hey.
పెడతా ఎంచక్క ఘాటు ప్రేమ బువ్వని. పట్ట పక్కింటి నాటు కోడి పెట్టని పెడతా.
Wow, ఈ క్లౌడ్స్ ఏందిరా నాయనా. ఓ ఓ ఓ. కాకా
ఎక్కడ కాకా?
అరే అన్- వెళ్తున్నా ఇట్లా హన్మకొండ దగ్గరలో ఉన్నా.
హన్మకొండనా?
ఆ, ఇంటికి వెళ్తున్నా.
ఎందుకు?
ఇంటికి ఎందుకు రా అయ్యమ్మ, ఇంటికి ఎందుకు రా?
అరే నువ్వు అబ్బా, నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు- అంటే మొన్నటిదాకా అంటే మంత్లీ.
అలా అది అన్ని టైప్లో ఉంటాయి.
ఓ ఇది కదా అసలు అందం అంటే.